హలో ఫ్రెండ్స్, ఈరోజు వెజ్ మంచూరియా ఎలా చేసుకోవాలో ఈరోజు నేర్చుకుందాం. ఫస్ట్ అయితే నేనైతే మంచిగా తరిగిన క్యాబేజీ, డ్రై క్యాబేజీ ఉంది కదా, దాన్ని మంచిగా తరిగి పెట్టుకున్నాను. దానిలో కప్పు మైదా వేసి, అలాగే ఇంకొక కప్పు చిన్న బౌల్తో తీసుకున్నాను కార్న్ఫ్లోర్, అది కూడా దానిలో యాడ్ చేశాను. కారం ఒక స్పూను, నెక్స్ట్ సాల్ట్ కూడా ఒక స్పూన్, అంటే దానికి తగినంత వేసుకోవాలి. జింజర్ అల్లం పేస్ట్ పడదాం కదా మన ఇంట్లో, అల్లం వెల్లుల్లితో అలా పేస్ట్. ఇవి మొత్తాన్ని కలిపి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే దానిలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిలో కొంచెం ఇలా మిక్స్ అవుతుంది కదా, ఇలా మిక్స్ అయిన తర్వాత దీనిలో కొన్ని వాటర్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. అంటే వాటర్ మనం కంప్లీట్గా యాడ్ చేయడం ఎలా అంటే, మనకి మన అది డవ్ అంటే పర్ఫెక్ట్గా బాల్స్ చేయడానికి వచ్చేలా వరకు పిండిని మనం వాటర్ యాడ్ చేసుకుంటూ కలపాలి. నేనైతే ఇలా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపిన తర్వాత నాకు ఇంకా ఎక్స్ట్రా వాటర్ అవి మిగిలాయి అన్నమాట. ఇప్పుడు మనకి నార్మల్గా ఇలా బాల్స్లా చేస్తుంటే చేతికి అంటుతుంది కదా, అలా అంటకుండా ఉండాలంటే చేతిని ఏం చేయాలంటే ఆయిల్తో మనం అలా రాసేసుకుంటే హ్యాండ్కి, అప్పుడు మనం బాల్స్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా చేతులకు అంటదనమాట. అలా నీట్గా బాల్ అనేది వస్తుంది. అట్ the same time ఆ బాల్ని మనము గట్టిగా ప్రెస్ చేయకూడదు, జస్ట్ ఒక రౌండ్ షేప్లో వచ్చేలాగా ఒక బాల్లా చేయాలి. ఎక్కువ ప్రెస్ చేయకుండా ఒక బాల్లా వచ్చేలా చేయాలి. చేసి పెట్టుకుని ఈ బాల్స్ అన్నిటిని కూడా పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన వెంటనే మనము ఒక్కొక్క బాల్ని తీసి దానిలో వేయచ్చు. మీకు ఇంకా ఇలాంటి ఎన్నో రెసిపీలు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని వీడియోస్ కోసం. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో దానిలో ఒక్కొక్క బాల్ని వేస్తూ మనము అవి కొంచెం అంటే గట్టిగా స్ట్రాంగ్ అయ్యేలాగా ఉంచాలి. ఎందుకంటే మనం ముందుగానే గరిటె పెట్టేసామంటే అవి మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతాయి ఆ బాల్స్ అన్నీ కూడా. ఎందుకంటే క్యాబేజ్ ఉంది కదా, ఆ పీసెస్ అన్నీ కూడా విడివిడిగా అయిపోయి ఆయిల్ మొత్తం కూడా అయిపోతాయి. కాబట్టి ఒక్కొక్క బాల్ని ఒకవేళ షేప్ అవుట్ ఏమైనా అవుతే మళ్ళీ ఒకసారి షేప్ చేసుకుంటూ ఒక్కొక్క బాల్ని తీసి ఆయిల్లో వేస్తూ ఉండాలి. అవి మంచిగా రోస్ట్ అయ్యేంత వరకు కూడా వాటిని ఆయిల్లో అలానే ఉంచాలి. మంచిగా మనకి గోల్డెన్ కలర్లో రోస్ట్ అయినట్లు మంచిగా అనిపిస్తే అప్పుడు వాటిని తీసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, కొంచెం టైం పడుతుంది ఎలా అయినా సరే ఇవి బాయిల్ అంటే ఫ్రై అవ్వడానికి. మనకి మంచిగా ఫ్రై అయ్యి మంచిగా రావాలి అంటే మనం వెయిట్ చేయాల్సిందే. టేస్టీ ఫుడ్ కోసం చూస్తున్నాం కాబట్టి వెయిట్ చేయాలి. సో ఇలా కొంచెం సేపటి తర్వాత నేను గరిటె పెట్టి తిప్పాను. సో నాకైతే ఆల్మోస్ట్ మంచిగానే వచ్చాయి, అన్ని బాల్స్ కూడా నీట్గా గుండ్రంగా బాగానే వచ్చాయి. సో అన్ని బాల్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా నేను వీటిని అన్నింటినీ కూడా స్ట్రైన్ చేస్తున్నాను. ఆయిల్ నుంచి బాల్స్ అన్ని డివైడ్ చేసుకుని ఓ పక్కన ప్లేట్లో పెట్టుకుంటున్నాను.
మనకి ప్లేట్లో పెట్టుకున్న తర్వాత వీటిని ఇలానే ఉంచేసి మనకి ఇంకో పని ఉందన్నమాట. ఏంటంటే మనకి దీనికి కావాల్సినటువంటి సాస్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఆ సాస్ ఎలా అంటే ఆనియన్స్ని కట్ చేసుకోవాలి, అలాగే మిర్చిని కూడా సర్కిల్స్లా చిన్న చిన్న సర్కిల్స్లా కట్ చేసుకోవాలి, టమాటా కూడా సన్నగా తరిగి చిన్న చిన్న స్లైసెస్ లాగా సన్నగా తరిగి ఉంచుకోవాలి. ఇలా మొత్తం కూడా నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ బాల్స్ అయ్యే లోపల ఆయిల్ ఇందాక హీట్ అవుతుంది కదా, ఆ టైంలో నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మొత్తం అయితే ఇవన్నీ కూడా ఇప్పుడు బాల్స్ అన్నీ రెడీ అయిపోయాయి. అన్నీ కూడా సర్కిల్గా మంచిగా ఫ్రై అయ్యాయి కదండి. సో ఆయిల్లో ఏమైనా ఉన్నా కానీ అవన్నీ తీసేస్తే మనం నెక్స్ట్ ట్రిప్ వేయడానికి ఏమి అంటుకోకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇంకో ఆయిల్ పెట్టుకున్నాను. మళ్ళీ తీసేసేసి దానిలో మిర్చి, ఆనియన్ పీసెస్ అవన్నీ వేసి కొంచెం సేపు ఫ్రై చేశాను. చేసిన తర్వాత దానిలో టమాటా పీసెస్ కూడా యాడ్ చేస్తాను. టమాటా పీసెస్ కూడా యాడ్ చేసేసి కొంచెం ఒక స్పూన్ కారము, ఒక స్పూను సాల్ట్, స్పూన్ సాల్ట్ అనేం కాదు, కొంచెం ఆల్రెడీ మనము ముందు పిండి కలుపుకునేటప్పుడే సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా. సో కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఎంత సరిపోతుందో అంత సాల్ట్ మాత్రమే చెక్ చేసుకుని వేసుకుంటే బెటర్ అనమాట. నెక్స్ట్ దీనిలో నేను ఏం చేశానంటే క్యాబేజీ కూడా కొంచెం ఉంచాను అనమాట, కొంచెం పెద్దగా కట్ చేసి వాటిని కూడా దీనిలో యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత నేను ముందుగానే టమాటా కెచప్ని రెడీ చేసి పెట్టుకున్నాను సాస్ని. ఎలా అంటే ఇది వేరే వీడియోలో చెప్తాను ఎలా రెడీ చేసి పెట్టుకున్నాను అనేది. దీనిలో కొంచెం వాటర్ వేస్తే మొత్తం కూడా మంచిగా బాయిల్ అవుతుంది. వాటర్ నుంచి ఈ ఆయిల్, ఈ జ్యూస్ మొత్తం కూడా డివైడ్ అవుతుంది. ఇదేంటంటే కార్న్ఫ్లోర్ని కొన్ని వాటర్తో మిక్స్ చేశాను. ఎందుకంటే మనకి గ్లాసీగా మనకి బయట షాప్స్లో తిన్నప్పుడు అవి షైనీగా మెరుస్తున్నట్లు ఉంటుంది కదా సాస్, అలా రావాలంటే మనం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ అన్ని దీనిలో వేసుకుని కొంచెం సేపు తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే అవి కూడా హీట్ అవుతూ ఉంటాయి. అలా హీట్ అయిన తర్వాత మనం రెడీగా సర్వ్ చేసుకోవచ్చు. చూసారా, చాలా బాగుంది. Thank you friends. Subscribe my channel for more videos.